దేశం మొత్తం రోజురోజుకు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడుతున్న వారి సంఖ్య నానాటికి పెరుగుతూనే ఉంది. అర్ధరాత్రి వరకు తప్ప తాగడం, రేసుల పేరుతో పగలయ్యే వరకు తిరగడం, వీరు చేసే పనులు ఇవే. ఇలాంటి యువకులకు ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా సరే మారే ప్రసక్తే లేదంటూ ప్రవర్తిస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే కోర్టుకు వెళ్లడం, ఫైన్ కట్టడం ఏదైనా చేస్తున్నారు తప్పితే మారాలి అని మాత్రం వీరికి అనిపించడం లేదు. ఇక అబ్బాయిల సంగతి కాస్త పక్కన పెడితే అమ్మాయిల విషయానికి వద్దాం. అమ్మాయిలు సైతం తప్పతాగి రోడ్లపై అర్ధరాత్రుల వరకు తిరుగుతున్నారు. నిజంగా మనం ఇది సిగ్గుపడాల్సిన విషయం. ఇప్పుడు నేను చెప్పేది అలాంటి అమ్మాయిల స్టోరీనే. ఇద్దరు తెలివైన అమ్మాయిలు హైదరాబాద్లో తాగి ఏం చేశారనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇద్దరు అమ్మాయిలు తాగి పోలీసులకు చిక్కారు. ఇక వాళ్ళు తాగారా లేదా అని టెస్ట్ చేస్తే మిషన్ కూడా బాగానే పనిచేసింది. కానీ వీరికి కనీసం పోలీసులు ఫైన్ కూడా వేయలేదు. కేసు గీసు లాంటిది కూడా ఏమీ లేదు. వారిని ఇంటికి పంపించేశారు. మరి ఇంతకీ ఆ ఇద్దరు తెలివైన అమ్మాయిలు ఏం చేశారో తెలుసా? వివరాలకు వెళితే జూబ్లీ హిల్స్ రోడ్ నంబర్ 45. ఎప్పటిలాగే రాత్రి సమయంలో పోలీసులు అక్కడ గస్తీ కాస్తూ ఉన్నారు. ఇంతలో కొంచెం వారికి దూరంగా ఒక కారు ఆగింది. అందులో నుండి బ్లాక్ టీషర్ట్ వేసుకుని ఫుల్లుగా తాగిన ఒక యువతి దిగింది. ఇక పక్కనే మరో అమ్మాయి దిగింది. అయితే పక్కమ్మాయి కాస్త తక్కువే తాగింది. వీరిద్దరూ కూడా దూరంగా ఉన్న పోలీసులను ముందే గమనించారు. వెంటనే కారు పక్కకి ఆపారు. అయితే వీరిని దూరంగా ఉన్న పోలీసులు కాస్త గమనించారు. ఇక పోలీసులు వీరి దగ్గరికి రాబోయే ముందే వీరు ఆ కారు దిగి పక్కనే ఉన్న ఏటీఎంలోకి స్పీడ్గా వెళ్లిపోయారు. ఇక ఆ ఏటీఎంలో నుంచే వారి స్నేహితుడికి కాల్ చేశారు. అర్జెంటుగా ఇక్కడ ఉన్నాం అని చెప్పి ఆ స్పాట్కి వచ్చేయమన్నారు. ఇక వీరిద్దరిని గమనించిన పోలీసులు అక్కడికి చేరుకున్నారు. బ్లాక్ టీషర్ట్ అమ్మాయే కారు నడిపింది అని కూడా వారికి కొద్దిగా అవగాహన ఉంది. కానీ వీరు అసలు ఏటీఎంలోకి ఎందుకు వెళ్లారు అనేదే ఆ పోలీసుల సందేహం. ఏటీఎంలోకి వెళ్ళింది వీరేదో డబ్బులు డ్రా చేయడానికి కాదు, అక్కడ తన డ్రెస్ని మార్చుకోవడానికి. ఎందుకంటే పోలీసులు గుర్తుపడితే చాలా ప్రమాదం. అమ్మాయి దొరికిందంటే పోలీసులు చర్యలు తీసుకుంటారు కాబట్టి వెంటనే కాల్ చేసి ఆ ఫ్రెండ్ని ఇక్కడికి రప్పించారు. ఈలోపు వారి టీషర్ట్ కూడా మార్చేసుకున్నారు. ఇక వీరిద్దరూ కూడా కాసేపు అక్కడే ఉండి సరిగ్గా వీరి స్నేహితుడి రాబోయే ముందు ఆ ఏటీఎంలో నుంచి బయటకు వచ్చారు. ఇక వీరిని చూసిన పోలీసులు కారును రోడ్డుపై ఎందుకు ఆపారని ప్రశ్నిస్తుండగానే వీరి స్నేహితుడు వచ్చి మాట కలిపేసి కారు తనదని చెప్పాడు. ఇక పోలీసులు అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్ష చేయగా BAC 0 అని చెప్పింది. ఆ తర్వాత సందేహం వచ్చి వీరిని టెస్ట్ చేశారు. వీరికి మాత్రం కాస్త ఎక్కువగానే చూపించింది. కానీ పోలీసులు వారిని ఏమీ చేయలేకపోయారు. రాంగ్ పార్కింగ్ చేసినందుకు గాను ఈ కుర్రాడిని మందలించి అక్కడి నుంచి వెళ్లిపోమన్నారు. ఇది ఆ ఇద్దరు తెలివైన అమ్మాయిలు చేసిన పని. పోలీసులు వాళ్ళు తాగినందుకు తిట్టినా అంత మత్తులో కూడా ఎలా తప్పించుకోవాలా అని వారి మైండ్ బాగా షార్ప్గా పనిచేసింది. వాళ్ళ తెలివిని చూసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఔరా అంటున్నారు. మొత్తానికి తాగి వాహనాలు నడపకండిరా బాబు అంటే అతి తెలివి చూపిస్తున్నారు. అంతేకాని తాగటం మాత్రం ఆపడం లేదు. ఒక పెగ్గు మీ జీవితాన్నే మార్చేస్తుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మనది కాదు, ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్ని నిలిపివేయండి. మరి ఈ అమ్మాయిలకు మీరిచ్చే కౌంటర్ ఏమిటో తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మద్యపానం ఆరోగ్యానికి హానికరం, దీనికోసమైనా ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.